ఇక తెలంగాణలో కిడ్నీ మార్పిడిలపై సీఐడీ విచారణ చేపట్టనుంది. కొన్నేళ్లుగా జరిగిన అన్ని కిడ్నీ ఆపరేషన్లపై విచారణ జరపనుంది. alaknanda ఆసుపత్రి ఘటనతో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్స్ జరిగిన కిడ్నీ ఆపరేషన్లపై సీఐడీ దర్యాప్తు చేపట్టనుంది. ఇక దీనిపై పూర్తి సమాచారం కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, కిడ్నీ రాకెట్ పైన ప్రభుత్వం ఎటువంటి విచారణ చేపట్టనుంది? ఎప్పటిలోపు ఈ నివేదిక సమర్పించనుంది?
Thank you Sridevi. ఏదైతే తెలంగాణలోని కిడ్నీ మార్పిడిపై ప్రస్తుతం సి సిఐడి విచారణకైతే ప్రభుత్వం అయితే ఆదేశించింది. కొన్నాళ్లుగా జరిగిన అన్ని కిడ్నీ ఆపరేషన్లపై ఈ సిఐడి పూర్తి విచారణ అయితే చేయనుంది. ముఖ్యంగా alaknanda ఆసుపత్రి ఘటనతో ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఆదేశం అయితే జారీ జారీ చేయడం జరిగింది. ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగిన కిడ్నీ ఆపరేషన్లపై సిఐడి ప్రస్తుతం దీనిపై పూర్తిగా దర్యాప్తు అయితే చేయనుంది. ఎందుకంటే alaknanda హాస్పిటల్ కి సంబంధించి గతంలోని ఏదైతే ఈ కిడ్నీ రాకెట్ ముఠా దందా కూడా బయటపడింది. ఈ నేపథ్యంలోనే ఇటు పోలీసులు అప్రమత్తమై ఇటు కేసు అయితే నమోదు చేశారు. అలాగే కేసు నమోదు చేయడమే కాకుండా ఈ దీనికి సంబంధించి అంటే ఈ alaknanda హాస్పిటల్లో జరిగిన ఈ కిడ్నీ రాకెట్ కి సంబంధించి కూడా సర్జరీ చేసిన డాక్టర్ల కోసం కూడా పోలీసులు అయితే గాలించారు. ముఖ్యంగా alaknanda hospital యజమాని సుమంత్ను కూడా అదుపులో తీసుకుని పూర్తిగా విచారించారు. ఘటనపై ప్రత్యేక వైద్యుల కమిటీ విచారణ కూడా జరపాలంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ముఖ్యంగా కిడ్నీ డోనర్లు, కిడ్నీ తీసుకున్న వారి వివరాలు కూడా ప్రస్తుతం సేకరిస్తున్నారు. అలాగే చెన్నైకి చెందిన పూర్ణిమ అనే మధ్యవర్తిగా ఉన్నట్లు కూడా ప్రస్తుతం అయితే వెల్లడవుతుంది. ముఖ్యంగా హెల్త్ సెక్రటరీకి నివేదిక కూడా ప్రత్యేక బృందం కూడా అందించిన విషయం కూడా ప్రస్తుతం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కిడ్నీ రాకెట్ కి సంబంధించి ప్రభుత్వం కూడా ఇప్పుడు సీరియస్ గా తీసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కొన్నాళ్ళుగా అంటే ఎన్ని కిడ్నీ ఆపరేషన్లు జరిగినాయి, ఆ డోనర్లు ఎవరు, ఎవరెవరి దగ్గర ఆ ఈ కిడ్నీలు తీసుకుని ఎవరెవరికి అమర్చారనే కోణంలో పూర్తిగా దర్యాప్తు చేయనుంది. ఇప్పటికే దీనికి సంబంధించి సిఐడి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు సిఐడి కూడా దీనిపై పూర్తి విచారణ అయితే చేపట్టనుంది. Sridevi.
Right Kumar, thank you.